హైదరాబాద్లో రీసెంట్గా వచ్చిన కుమారి ఆంటీ ఎపిసోడ్ చాలా చాలా క్వశ్చన్స్ రైజ్ చేసిందండి. ఇక్కడ కొన్ని అవకాశాలను కూడా మీకు అందిస్తోంది. అందిపుచ్చుకుంటే మీరు అదృష్టవంతులే. విషయం ఏంటంటారా, ఆవిడకి ఎంత లాభం లేకపోతే, ఎంత సంపాదించకపోతే చీఫ్ మినిస్టర్ స్థాయి వరకు న్యూస్ని తీసుకెళ్ళగలిగింది, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. మీరు ఎంతసేపు సోషల్ మీడియా అట్లా ఇట్లా అనుకుంటున్నారా? కాదండి. ఆ బిజినెస్లో లాభాలు కూడా అలాగే ఉన్నాయి. దాంతోపాటు మన భారతదేశంలో కేవలం స్ట్రీట్ ఫుడ్ మీద అంటే వ్యాపారం చేస్తున్న వాళ్ళే కోటి మంది పైన ఉన్నారండి. ఇక మరి ఇదే స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి రకరకాల సప్లైస్ కావాలిగా, ఉల్లిపాయల దగ్గర నుంచి ధాన్యం దగ్గర నుంచి ఇలాంటివి, ఇవన్నీ అందించే కుటుంబాలు కోటి పైనే ఉన్నాయండి. అంటే ఎంతమంది ఆధారపడి బతుకుతున్నారు, ఎంత అవకాశం ఉంది. ఇక ఈ స్ట్రీట్ల దగ్గర నుంచి ప్రతి నగరంలో ఎలా వస్తున్నాయో తెలిసిందే. నిన్న ఈనాడులో నేను ఒక మంచి ఆర్టికల్ ఇచ్చానండి, ఈ స్ట్రీట్ ఫుడ్ గురించి ఇచ్చాను. ఎన్ని అవకాశాలు ఉన్నాయి, ఎలా మారితే బాగుంటుంది, ఒకసారి ఉంది వెళ్ళి చదవండి. ఓకే, కాదు నేను కొత్తగా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీకు తెలుసు 10,000 దగ్గర నుంచి 10 లక్షల దాకా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. కానీ ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళకంటే ఫెయిల్ అయిన వాళ్ళే చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు, మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. కానీ అదే కళ్ళ ముందు సక్సెస్ అయ్యి లక్షల కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయి. కస్టమర్ని ఎంగేజ్ చేయడం, కస్టమర్ని ఆకట్టుకోవడం, నమ్మకం కల్పించడం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక మంచి సెషన్ తీసుకుంటాను, కామెంట్ చేయండి.